V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం తెనాలిలో అత్యంత ఘనంగా జరిగింది. Doctor Yalavarthi Nayudamma Science and Technology Foundation ఆధ్వర్యంలో తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి మద్దిరాల నాగరాజుకు స్మారక అవార్డును గవర్నర్ విష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ విష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ, ప్రజల కోసం పనిచేసే శాస్త్రవేత్తను జనం గుండెల్లో పెట్టుకుంటారని, అలాంటి వారిలో యలవర్తి నాయుడమ్మ ఒకరని అన్నారు. అట్టడుగు వర్గాల కష్టాన్ని స్వయంగా చూశారు కాబట్టే నాయుడమ్మ గొప్ప శాస్త్రవేత్తగా ఎదిగారని తెలిపారు. తన పరిశోధన ఫలితాల ద్వారా ప్రజల మనస్సు గెలుచుకున్న గొప్ప వ్యక్తిగా అభివర్ణించారు. అవార్డు గ్రహీత మద్దిరాల నాగరాజు మాట్లాడుతూ, ఇలాంటి ప్రతిష్టాత్మక అవార్డు తన బాధ్యత మరింతగా పెంచిందన్నారు. డాక్టర్ యలవర్తి నాయుడమ్మ ఎంతో దూరదృష్టి కలిగిన వ్యక్తి అని, చర్మ సాంకేతికతలో ఆయన చేసిన పరిశోధనలు అసామాన్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Doctor Yalavarthi Nayudamma Science and Technology Foundation chairman Edlapati Raghunath Babu, vice chairman Kotha Subrahmanyam, Central Leather Research Institute chief scientist Doctor Swarna V Kanth తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన వారికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ నాయుడమ్మ చిత్రపటం వద్ద నివాళులర్పించారు.
అద్భుతాలను సృష్టించగలమని ఇండియా నిరూపిస్తుంది నిరూపించింది. ఇవేవి బలమైన బ్యాంకింగ్ వ్యవస్థ లేకుండా సాధ్యపడేవి కావు. గతంలో బ్యాంకు బ్యాంకులు ఎన్పిఏల భారంతో, లోటు బ్యాలెన్స్తో ఉండేవి. కానీ ఇప్పుడు బ్యాంకులు నాలుగు లక్షల కోట్ల నికర లాభాన్ని నమోదు చేశాయి. నూట నల నూట తొంభై నాలుగు లక్షల కోట్లు రుణాలు ఇచ్చాయి. ఎన్పిఏలు two point three percent, net N P A zero point five పర్సెంట్తో ఉన్నాయి. ఇవి హిస్టారిక్ లో. ఇండిపెండెన్స్ తర్వాత ఇంతవరకు ఇంత తక్కువ ఎన్పిఏలు దేశంలో ఎప్పుడూ లేవు. ఇవి కేవలం ఆర్థిక విజయాలు కాదు, మన దేశ అభివృద్ధికి మూల స్తంభాలు. భవిష్యత్తులో బ్యాంకులు కేవలం డిపాజిట్లకు మరి పరిమితం కారాదు, అభివృద్ధికి దోహదపడి ఆత్మనిర్భర్ భారత్కు సరైన దారి చూపించాలి. గ్రామీణ భారతదేశ ప్రతిభ, ఎంఎస్ఎంఈల ఉత్సాహం, డిజిటల్ మౌలిక వసతుల వ్యాప్తి, బ్యాంకింగ్ సౌకర్యం ఇవన్నీ విడివిడిగా కాక భారతదేశ ఇండియా రైజ్ను నొక్కిస్తున్నాయి. మన ముందు ఒక కర్తవ్యం ఉంది. వృద్ధి అందరినీ కలుపుకునేలా, సాంకేతికత ప్రజా ప్రయోజనంలా ఉండేలా, ఆర్థిక సహాయం మిన మినహాయించకుండా సాధికారత కల్పించేలా, నగరాల్లో వల్లే గ్రామాల్లో కూడా అవకాశాలు అందుబాటులో ఉండేలా మనం చూసుకోవాలి. అభివృద్ధిని జీడిపి గణాంకాల ద్వారా మాత్రమే కాకుండా ప్రతి ఇంటిలో గౌరవం మరియు భద్రత ద్వారా కొలిచేలా చూసుకోవాలి. సుసంపన్న భారత్ మనందరి బాధ్యత. ఈ అవార్డుని స్వీకరిస్తున్నప్పుడు డాక్టర్ నాయుడమ్మ గారి సందేశం నాకు గుర్తుకు వచ్చింది. సైన్స్ సమాజానికి సేవ చేయాలి. జ్ఞానం, ఆర్థికం మరియు సాంకేతికతను జీవితాలను ఉద్ధరించడానికి మరియు అవకాశాలను విస్తరించడానికి నిరంతరం కృషి చేయడం ఈరోజు మన బాధ్యత. ఈ గుర్తింపు నా ఒక్కడిదే కాదు, భూమిని దున్నుతున్న రైతుకు, తన స్వయం సహాయక బృందానికి నాయకత్వం వహించే మహిళకు, కలలు కనే ధైర్యం చేసే విద్యార్థులు, నమ్మకాన్ని పంచే బ్యాంకర్కు మరియు అభివృద్ధిని సమగ్రంగా చేయడానికి పనిచేసే విధాన రూపకర్తకు దక్కుతుంది. వారే మన దేశానికి నిజమైన నిర్మా నిర్మాతలు. సేవ, ఆవిష్కరణ మరియు సమ్మిళితత్వం లక్ష్యంతో ఆత్మవిశ్వాసం మరియు దృఢ నిశ్చయంతో ముందుకు సాగుదాం. మన విజయం సాగిస్తే భారతదేశం స్వతంత్రం వచ్చి వందేళ్లు పూర్తయినప్పుడు వృద్ధి భారత్నే కాకుండా వికసిత్ భారత్, సమృద్ధి భారత్ అనే కలను సాకారం చేసుకున్న భారతాన్ని కూడా మనందరం చూస్తాం.
Whose cultural and intellectual heritage enriches our nation deeply. I am told it is known as the Andhra Paris. Tenali has long been celebrated for its vibrant arts, education, and literary traditions, rivaling even the cultural richness of Paris.
This very ground, the Tenali Ramakrishna Kavi Kalakshetram, echoes the wisdom and wit of the legendary poet of the Vijayanagara Kingdom. And uh, I am even more happy to be here today to hand over the uh, award to Sri Nagaraju ji. And uh, time has its own ways. When I became a minister first, and we were from the some other party, and one party was ruling Tripura for thirty-five years. And two thousand eighteen, I became the Deputy Chief Minister of Tripura, holding the finance portfolio. And I went to office, and I this is the first man I met, Sri Nagaraju. And he had come with a file named budget. And I was a new minister. I didn't even know how to count the zeros. And at that time, we sat for many hours together to make a budget. That was my first budget in my life. And I had told him at that time, he remembers, that I am a little nervous because, you know, the, the leader of opposition was a twenty-four term chief minister, a